ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే టంగ్ బయటికి ఇలా తీస్తున్నప్పుడు డీవియేట్ అయిపోయి ఉందండి. అంటే నాలుక ఒక వైపుకి వెళ్ళిపోతుంది. సో ఇది ఎక్కడెక్కడ కనిపిస్తుంది అంటే మనకి బాడీలో బోల్డ్ అని నరాలు ఉంటాయి. అది హైపోగ్లోసల్ నర్వ్ అనుకోండి ఒకటి ఉంటుంది. సో అది ఎప్పుడైనా వీక్ అయిపోయినా ఆర్ వేరియస్ కండిషన్స్ ఏంటంటే యాక్సిడెంట్ అయినప్పుడు బ్రెయిన్ గట్టిగా తగిలేసిన ఆర్ ఏమైనా స్ట్రోక్ వచ్చినప్పుడు బ్రెయిన్లోనే మెడులా అబ్లాంగేటా అని ఒక చిన్న పార్ట్ ఉంటుంది బ్రెయిన్లో పార్ట్. సో దానికి స్ట్రోక్ ఏమైనా వచ్చినా ఆ ఏరియా ఎఫెక్ట్ అయినప్పుడు సో ఆ టైంలోనేమంచి నరాలు వీక్ అయిపోతాయి. ఆర్ డైరెక్ట్గా నరానికి నాలుకలోనే, ఎందుకంటే ఈ నరం నాలుకకి సప్లై చేస్తుంది. నాలుకలో బోల్డ్ మజిల్స్ ఉంటాయి. నాలుక మజిల్స్ వల్లే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, ఉమ్ము మింగడమైనా ఆర్ నాలుక ఇలా మూమెంట్స్ చేయడమైనా దీనివల్ల అవుతుంది. సో ఏమైనా ఇష్యూ వచ్చింది అంటే ఆ నరానికి ఇలా ప్రా ప్రాబ్లం వస్తుందండి. సో దాని ట్రీట్మెంట్ ఏంటి, అసలు దేనివల్ల వచ్చింది ఈ నరం ప్రాబ్లం అనేది చూసిన తర్వాత ట్రీట్మెంట్ చేసి దాంతోపాటు speech therapy and swallowing therapy ఇవన్నీ చేస్తాం అన్నమాట.